ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఇక్కడ పత్రికా ముఖంగా మాట్లాడుతున్నా. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ తుడుందెబ్బ జిల్లా నాయకులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శులు మరియు మండల అధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శులు, తుడుందెబ్బ శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక వ్యక్తి, హుందాతనం గల వ్యక్తి, ఒక పెద్ద మనిషిగా వ్యవహరించినాం. ఆయనని ఇదే తుడుందెబ్బ, ఆయనకు పుట్టగతులు లేకపోతే ఇదే తుడుందెబ్బ పేరు చెప్పుకొని ఢిల్లీ స్థాయిలో కూడా మనం తీసుకుపోయినాం. అలాంటి తుడుందెబ్బ, తల్లి లాంటి తుడుందెబ్బని ఇవాళ ఆయన విమర్శించడం నిజంగా ఆయన విజ్ఞతకి మేము వదిలిపెడుతున్నాం. అవునే, ఇవాళ మేము మాట్లాడుతున్నాం, తుడుందెబ్బలో నువ్వు రాష్ట్ర అధ్యక్షుడి నుంచి ఏం పీకినావు, ఏం చేసినావు, ఏం పొడిచినావు అని చెప్పి ఇలా తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షునిగా కోట్నక విజయ్ అడుగుతున్నా నేను. కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి కులాన్ని విధ్వంసంగా సృష్టించుడు, జంగుబాయి మీద ఒట్టు పెట్టుడు, పెద్ద దేవుని మీద ఒట్టు పెట్టి ఏమైంది అని లంబడోని తీసేది ఏమైంది చెప్పు సోయం బాపురావు, నిన్నే అడుగుతున్నా. లంబడోని తీస్తా అని చెప్పి విర్రవీగితీవి కదా, ఆ భగవంతుని మీద ఒట్టు, దేవుని మీద ఒట్టు అని చెప్పి అంటివి కదా, ఏమైంది నీది? భారతీయ జనతా పార్టీలో పోతే అమిత్ షాతో నేను మాట్లాడినా అమిత్ షా వాళ్ళని తీస్తాడు కాబట్టి నేను బీజేపీలో పోయినా, మీరందరు బీజేపీకి వత్తస్తు పలకాలని చెప్పి ఆదివాసీ సమాజాన్ని మోసం చేసింది నువ్వు కాదా? ఆదివాసీ సమాజాన్ని మొత్తం పూర్తిగా మొదటి నుంచి అయితే నేటి వరకు కూడా మోసం చేసిన దాంట్లో ఫస్ట్ నంబర్ 1 సోయం బాపురావు ఉంటాడు అనేది కూడా యావత్ ఆదివాసీ సమాజం ఇలా గుర్తు ఉంచుకోవాలి మీరందరూ కూడా. ఏం మాటలు మాట్లాడుతున్నావు? తుడుందెబ్బ నీ వ్యవహారశాలి మంచిగా లేకుండా నువ్వు దగ్గర తీసుకోకపోతే ఇలా నీకు తుడుందెబ్బ నీకు మంచిగా కనిపిస్తలేదు. ఎంపీ ఉన్నప్పుడు నువ్వు తుడుందెబ్బ ఈ సంఘాలేంది ఇదే అని మాట్లాడుతీవి కదా. సాక్షాత్తు ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ సోయం బాపురావు అనే వ్యక్తి డైరెక్ట్ నాతోనే అన్నాడు, విజయ్ బావ, ఈ సంఘాలు మనకు వద్దు, తుడుందెబ్బ లేకున్నా నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తావు, నేను ఎంపీ గెలుస్తా, నాన్ ట్రైబల్స్ చేస్తా, నీ తుడుందెబ్బ ఆదివాసులతో మనం పట్టించుకోవద్దని మాట్లాడిన బాపురావు ఎలా తుడుందెబ్బ గురించి మాట్లాడతావా నువ్వు?
పోనీ సమాజంలో పెద్ద మనిషి అని చెప్పి మేము గౌరవిస్తే, అదే పెద్ద మనిషి హుందాతను నువ్వు కాపాడు వదిలిపెట్టి నువ్వు ఇలా తుడుందెబ్బ గురించి మాట్లాడితే ఖబర్దార్ సోయం బాపురావు చెప్తున్నాం నీకు. ఇలా నిన్ను రాయ్ సెంటర్ వాళ్ళు నిన్ను నెత్తినెక్కించారు కావచ్చు, రాయ్ సెంటర్లకు నీ ఊసిరివేలి కథలు వాళ్ళకి ఇంకా తెలియదు కావచ్చు, రాజగోండ్ సేవా సమితి వాళ్ళకి నీ ఊసిరివేలి కథలు ఇంకా తెలియదు. సోయం బాపురావు పొడుస్తాడు, ఏదో చేస్తాడు అనుకుంటున్నారు, కానీ నీ అసలు రంగు వాళ్ళకి ఇంకా తెలియదు. కాబట్టి వాళ్ళని కూడా నువ్వు నడి సముద్రంలో ఎప్పుడైతే ముంచుతావో అప్పుడు వాళ్ళకందరికీ కూడా తెలిసొస్తుంది. చేయి, నీకు రాజకీయం చేస్తావు, ఏ పార్టీలైనా పోయి చేయి, మేము ఏమంటలేము, నేను రాజకీయంగా మేము అడ్డులేము. సంఘాల గురించి మాట్లాడితే సంఘ ద్రోహివి, సంఘానికి మోసం చేసిన సంఘ ద్రోహివి, నువ్వు సంఘం గురించి మాట్లాడకు అని చెప్తున్నాం, దయచేసి చెప్తున్నాం. తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షునిగా చెప్తున్నాం, నీకు ఆసిఫాబాద్ కాదు, నువ్వు ఆదిలాబాద్లో జిల్లాలు తిరుగుడు కూడా నీకు కష్టమైంది అని చెప్పి ఈరోజు నేను పాత్రికా విలేకరుల ముంగట నేను తెలియజేస్తున్నా. నువ్వు ఎంత చదువుకున్నావు? ఇలా ఆదివాసీ మహిళ సరే, ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరు, ఆమెని ఏం చదువుకోలే, నువ్వేం చదువుకున్నావా పొడిచినావు, నువ్వు ఏం చదువుకున్నావు? నువ్వు అమిత్ షాని పట్టుకొని ప్రధానమంత్రి అంటావు, ఆత్రం సక్కుని పట్టుకొని ఎంపీ అంటావు, నువ్వు చదువుకున్న మనిషివా? ఇంకొకరి దగ్గర వేలు చూపేటప్పుడు నీ మూడు వేలు నిన్నే చూపెడతా అనేది మర్చిపోతున్నావు. బాగా మేధావియా నువ్వు? నువ్వు అంటే విర్రవీగుతున్నావు. 49 జీవో గురించి కూడా ఏం చేస్తున్నారు మీరు? సంస్థాగత ఎలక్షన్లో లోకల్లో పోతే తరిమి తరిమి కొడతారనే భయానికి పోయి అక్కడ రేవంత్ రెడ్డి దగ్గర కాలు మొక్కిండ్రు మీరు. కాలు మొక్కి మేము ప్రజల్లో పోవాలంటే గిట్ట ఏదో ఒకటి చేయాలంటే ఆయన ఒక సర్కులర్ జారీ చేసిండు. దాన్ని పట్టుకొని నువ్వు ఏమంటున్నావు? ఇలా బీజేపీని బీఆర్ఎస్ చేసి సిగ్గుండాలి, బీజేపీ చేసింది అనడానికి. ఏం గడ్డి పీకుతున్నావా నువ్వు బీజేపీలో ఉన్నప్పుడు? 5 సంవత్సరాలు బీజేపీ పార్టీలో ఉన్నావా? ఉన్నప్పుడు ఏం గడ్డియా మొలకలు పీక్కుంటున్నావా ఆడ ఢిల్లీలో పోయి? నాకు తెలియదు. ఏం తెలియకుండా తాగి పంటే సరిపోదు. ప్రభుత్వాలు ఉన్నప్పుడు హుందాతనం ఉండాలి, అన్ని చూడాలి. ఇష్టం వచ్చినట్టు నాకు తెలియదు, తెలియకుండా అని చేసిండంటే, అంటే ఆదివాసీ సమాజం మనం ఆలోచించాలి. ఏం తెలియదంటే నాకు తెలియకుండా చేసిందంటే దౌర్భాగ్యంలో ఉన్నాం మనం. ఎంత దౌర్భాగ్యం అనేది. ఏం తెలియని వాళ్ళని కూడా మనం ఎంపీలు గెలిపించినాం అనేది మనకు అందరికీ ఉండాలి, మనం ఆలోచించాలి. మాట్లాడేటప్పుడు కొంచెం సిగ్గు శరం ఉంచి మాట్లాడాలి ఎవరైనా కానీ. నేనైతే ఒకటే తెలియజేస్తున్నా, తుడుందెబ్బ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే బాపురావు గారు మీకు చెప్తున్నా, ఇప్పటికి కూడా మాజీ ఎంపీ అని గౌరవిస్తున్నాం. రాజగోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుని ఉండు, పిచ్చి కూతలు కూస్తే మాత్రం మంచిగా ఉండదు, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం మేము. తుడుందెబ్బ జోలికి వచ్చినావో అది నీ పాడకే వస్తుంది, సీదా చెప్తున్నాం లెక్క. నీ అన్ని అయిపోయినా నిన్ను ఎక్కడ నమ్మరు, నిన్ను ఎక్కడ ఆసిఫాబాద్లో నమ్మరు, నిన్ను ఆదిలాబాద్లో నమ్మరు, నీ బోథ్ కాన్స్టిట్యున్సీలో కూడా నమ్మరు. కొలాప్స్ అయినావు నువ్వు. కొలాప్స్ అయ్యి కూసోవాలి మూలకు తప్ప పిచ్చి వేషాలు, పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదు.
49 జీవో గురించి మాట్లాడేంత మీకు, మీరు అంత మొగోళ్ళ మునగాళ్ళ అనుకుంటున్నారా? ఆడపోయి నిజంగా నీకు అంత ప్రేమ ఆదివాసుల మీద ఉంటే ప్రజలందరూ ఇంకోటి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సోయం బాపురావు ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో ధర్నా కార్యక్రమాలు చేస్తే అక్కడ వచ్చి మద్దతు ఇస్తాడు. ప్రభుత్వం ఎవరిదే? ప్రభుత్వం నీది. ప్రభుత్వంలో ఉన్నోడు ధర్నాలు కూర్చుంటే వాడు మూర్ఖుడు అంటారు ఎవరన్నా కానీ. పోయి ముఖ్యమంత్రి దగ్గర పోయి కాలు మొక్కుతావు, మినిస్టర్ దగ్గర ఇంకా ఏమైనా పని చేస్తావో చేసి దాన్ని నువ్వు కంప్లీట్గా నువ్వు రద్దు చేసేటట్టు చేస్తే నీకు ఆదివాసీ సమాజం నీకు ధన్యవాదాలు తెలుస్తారు, నీకు పాలాభిషేకం చేస్తారు. కానీ ఊసరవెల్లి నాటకాలు ఆడుకుంటూ ఏమైనా మాట్లాడుతా అంటే గింటే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నాం సీరియస్గానే. అక్కడ తుడుం దెబ్బని, ఇక్కడ తుడుం, ఎక్కడ తుడుం దెబ్బని ఏమైనా మాట్లాడినామంటే బాపురావు జాగ్రత్త అని చెప్తున్నాం. నువ్వు చేసిన కథలన్నీ మైండ్లో పెట్టుకునే ఉన్నాం. నువ్వు జాతిని చేసిన ద్రోహి అందరికీ తెలుసు, జాతి ద్రోహి అని తెలుసు. నువ్వు ఆడపిల్లల్ని ఏ విధంగా ఆ రోజు అమ్మినావు అవి కూడా అన్నీ తీస్తాం. నీ కథ అంతా పురాంతం అంతా మాకు తెలుసు. పిచ్చి పిచ్చి మాటలు మాని సప్పుడు దాకా వాళ్ళు ఏదో ఒకటి పడేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, దాన్ని పట్టుకొని ఉండు, ఊగులాడుకుంటూ ఉండు. కానీ పిచ్చి తమాషాలు చేస్తే బాగుండదు. ఖబర్దార్ సోయం బాపురావు చెప్తున్నాం. ఎవరైనా కామెంట్ ఇచ్చేది ఉంటే ఇవ్వండి. సోయం బాపురావు సమాజానికి ఏం చేసిండు అనేది కూడా మీరు వివరణ ఇవ్వవలసి ఉంటుంది. జై తుడుం.